గిరిజన అల్లూరు మండలంలో కావలి కాన్స్టిట్యున్సీలో సుబ్బానాయుడు ఉన్నాడు, సుబ్బానాయుడు చేశాడు. ఈరోజు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. నువ్వు అవగాహన లేకుండా 400 కోట్లు పెనల్లంటా చేయడంలో అవగాహన దుర్వినియోగం అయిందంటే నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? ఆ? అవగాహన లేకుండా దేనికి మాట్లాడతావు? ఈరోజు ప్రతి దానికి ఎమ్మెల్యే అవినీతి పరుడు, అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావే. 6 మాటలు ఎమ్మెల్యే ఉన్నాడే ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి, మీకేముండింది, మీ ఆస్తులు ఎంత ఉన్నాయి? బేరం చేసుకో. పెద్ద చిన్నతో గౌరవించాల్సిన బాధ్యత నీది. ఈ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసినా పోటీ చేయకపోయినా బాధ్యత అనేది ఉంది వారసుడిగా నీకు. నువ్వు పెద్దల్ని గౌరవించుకో, నీ పనేదో చేసుకో, నువ్వు పార్టీని బలపరుచుకో, రేపు గెలుపుకి బాటలు వేసుకో. అంతేగాని ప్రతి ఒక్కరూ అవినీతి పరులుగా నీకు కనపడుతున్నారా? 2004, 2009లో మీ తండ్రి గారైన పోలంరెడ్డి ఎమ్మెల్యే, 2014, 2019లో మీ తండ్రి గారు ఎమ్మెల్యే. మీ తండ్రి గారు ఎలాంటి అవినీతి చేయలేదని జొన్నవాడ కామేశ్వరమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తాడా? ఆ రోజు 2004 నుంచి 2009 దాకా విజయ చలపతి ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు. 2014 నుంచి 19 దాకా నేను సన్నిహితంగా ఉన్నా, ఎంతో గౌరవించాడు. నేనే వాడిని తప్పు పట్టడంలా. రాజకీయాల్లో కొన్ని అవసరాల కోసం తప్పులు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రమే బుద్ధత్వం పెద్దలనే విజ్ఞానం లేకుండా నువ్వు ఈ పిల్ల వయసులో ఎమ్మెల్యేని పట్టుకొని ఆ విధంగా మాట్లాడటం తప్పు కాదు. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు. అందువల్ల నీ పని అయితే నువ్వు చేసుకో, మేమేమి నిన్ను చేసుకోవద్దని చెప్పడంలా. అక్కడక్కడ మాట్లాడతావు సెల్ఫీ ఫోటోలు తీసుకొని కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినట్టు నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా జరగల. యథార్థాన్ని మాట్లాడుకోవాలి అంతేగాని వాడు ఎవడో మీకు కూడా ఉన్నాడు వాడు చెంచా, అతని వల్ల పార్టీ నాశనం అయిపోతా ఉంది. ఇప్పటికైనా నువ్వు సర్దిద్దుకో, దూరంగా పెట్టుకో, అవసరమైతే అంతర్గతంగా నీ క్యాడర్తోనే మాట్లాడుకో, ఎవడి వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అంతేగాని అవతల వాళ్ళ మీద బురద చల్లటం, యువతల వాళ్ళ మీద ఏదో గొప్ప నువ్వు మాట్లాడటం తగదు. మేము కూడా మాట్లాడగలిగితే ఎన్నో మాట్లాడతాం, కానీ ఉందాతనం ఉండాలా. నిన్న కూడా నువ్వు మాట్లాడే కాబట్టి ఈరోజు రమ్మన్నా, ఇంటికైనా వస్తా అన్నా. ఏం జరిగిందా? నువ్వు ఆరోపణలు చేసావు ఉబర్ బ్యాంక్ మీద, మేము చేయలే. మేము ప్రతిష్ట దిగజారద్ది రాష్ట్రంలో ముందుకు ఎన్ని బయటికి రాకూడదనే ఇప్పుడంతా స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం 8 నెలలుగా.